ఈరోజు మనము భారతదేశ పౌర విమానయానం గురించి తెలుసుకుంటాం. ఇండియా సివిల్ ఏవియేషన్ గురించి తెలుసుకుంటాం. అంటే సివిల్ ఏవియేషన్ అనేది ఇండియాలో ఏ విధంగా డెవలప్ అయింది, దాని యొక్క నేచర్ ఎలా ఉంది అని మనం చెప్పుకుంటాం. It is the modern and quickest transport in India. The first commercial flight started on February 18th, 1911. It was journey by a French pilot from Allahabad to Naini for a distance of 10 kilometers. The first domestic air route between Karachi and Delhi was opened in December 1912. ఈ యొక్క సివిల్ ఏవియేషన్ అనేది ఒక మోడర్న్ ట్రాన్స్పోర్ట్గా చెప్పచ్చు, క్వికెస్ట్ ట్రాన్స్పోర్ట్గా చెప్పచ్చు. ఇండియాలో ఫస్ట్ కమర్షియల్ ఫ్లైట్ వచ్చి 18th ఫిబ్రవరి 1911లో స్టార్ట్ అయింది. అంటే అలహాబాద్ నుండి నైని వరకు 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఫ్రెంచ్ పైలట్ వచ్చి ఫస్ట్ ఈ యొక్క జర్నీ చేశాడు. ఫస్ట్ డొమెస్టిక్ ఎయిర్ రూట్ వచ్చేసి కరాచీ నుంచి ఢిల్లీకి 1912 డిసెంబర్లో స్టార్ట్ చేయబడింది. ఈ పౌర విమానయానం అనేది భారతదేశంలో ఒక ఆధునిక రవాణా సాధనంగా చెప్పచ్చు, అతి త్వరితమైన రవాణా సాధనంగా చెప్పచ్చు. భారతదేశంలో మొట్టమొదటి వాణిజ్య విమానయానం వచ్చేసి 1911 ఫిబ్రవరి 18లో ప్రారంభించారు. అంటే 10 కిలోమీటర్ల దూరం, 10 కిలోమీటర్ల దూరంతో ఫ్రెంచ్ పైలట్ వచ్చి అలహాబాద్ నుండి నైని వరకు ఫస్ట్ జర్నీ చేశాడు. ఫస్ట్ డొమెస్టిక్ అంటే ఫస్ట్ స్వదేశంలో ఈ యొక్క పౌర విమానయానం అనేది, విమాన ప్రయాణం అనేది కరాచీ నుంచి ఢిల్లీకి డిసెంబర్ 1912లో స్టార్ట్ చేయబడింది. The Airports Authority of India, major airport operator managing 125 airports across the country. AAI అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అంటే భారతదేశంలో విమానయాన సర్వీసులకు సంబంధించి మొత్తం దీనికే అధికారాలు అనేవి ఉంటాయన్నమాట. భారతదేశ పౌర విమానయాన అధికారిక సంస్థగా చెప్పచ్చు. ఇది 125 ఎయిర్పోర్ట్ని ఈ యొక్క దేశంలో అంతా కూడా మేనేజింగ్ చేస్తుంది, ఆపరేట్ చేస్తుంది. అంటే దేశంలో 125 విమాన సేవల్ని నిర్వహిస్తూ ఒక పెద్ద మేజర్ ఎయిర్పోర్ట్గా నీకు ఆపరేటర్, ఎయిర్పోర్ట్ ఆపరేటర్గా మనం చెప్పచ్చు అనమాట. ఇంకా ఇంతవరకు మనకి DSCకి టాపిక్ అనమాట. అదేవిధంగా ఇంటర్లో ఒక 2 మార్క్స్ క్వశ్చన్కి ఇస్తారు దీన్ని. అదేవిధంగా DSCలో కూడా ఇస్తారు. ఇంకా మిగతావన్నీ next table, domestic passenger particular growth of the civil aviation, ఇది కూడా మనకి ఇంటర్లో ఉంటుంది. అంటే DSC సిలబస్లో దీన్ని మనకి ఇస్తారు. ఈ యొక్క సివిల్ ఏవియేషన్ యొక్క గ్రోత్ ఎలా ఉంది? Domestic passenger traffic 116.37 million 2012-13లో ఉంది. 2013-14లో 122.43 మిలియన్ ఉంది. అదేవిధంగా డొమెస్టిక్ కార్గో వచ్చేసి 0.78 MMT ఉంది. అదేవిధంగా అదే 2013-14లో 0.84 MMT ఉందన్నమాట. అంటే ప్రయాణికుల్ని నీకు ఎంతమందిని తీసుకోమంది అంటే 2012-13 116.3 మిలియన్ల ప్రయాణికులు తీసుకుని వెళ్ళింది. 2013-14 122.43 మిలియన్ల ప్రయాణికులు తీసుకుని వెళ్ళింది. అదే నీకు ఇంటర్నేషనల్ ప్యాసింజర్ ట్రాఫిక్ అయితే అంటే విదేశీ ప్రయాణికులను వచ్చేసి 433 మిలియన్లు తీసుకోమంది 2012-13లో. అది 2012-13లో 433 మిలియన్ల ప్రయాణికులు తీసుకునేది. అదే 2013-14లో నీకు 46.62 మిలియన్ని తీసుకొని వెళ్ళింది. కాబట్టి domestic passenger traffic, international passenger traffic, స్వదేశంలో ఎంతమంది ప్రయాణికులు తీసుకొని వెళ్ళింది, విదేశీయులను ఎంతమందిని తీసుకొని వెళ్ళింది అంటే 2012-13, 2013-14లో కంపేర్ చేశారు. ఇంకా సరుకు రవాణా, డొమెస్టిక్ కార్గో అంటే సరుకును ఏ విధంగా రవాణా చేసింది. నీకు 2012-13లో 0.78 MMTని రవాణా చేస్తే 2013-14కి 0.84 MMT రవాణా చేసింది. అదే నీకు ఇంటర్నేషనల్ కార్గో వచ్చేసి 1.41 MMTని 2012-13 రవాణా చేస్తే వస్తువుల్ని 2013-14కి 1.44 MMTని రవాణా చేసింది. ఇంతవరకు మనకి ఈ యొక్క DSC school assistant social studies వస్తుంది. అదే మనకి ఇంటర్లో ఈ యొక్క CIVIL AVIATION అని చెప్పి 2 మార్క్స్ ఇస్తూ ఉంటాడు, 5 మార్క్స్ ఇస్తూ ఉంటాడు. ఇంకవన్నీ కూడా APPSC సంబంధించి గ్రూప్ కాంపిటీషన్ సంబంధించి ఇవి ఇస్తారు. 1953లో భారత ప్రభుత్వము విమాన సేవలు జాతీయం చేసింది. అంటే 1953లో ఇండియన్ గవర్నమెంట్ వచ్చి ఈ యొక్క ఎయిర్ సర్వీసెస్ అంతా కూడా నేషనలైజ్ చేసింది. ఇండియాలో అతిపెద్ద విమానాశ్రయం ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ న్యూఢిల్లీలో ఉందన్నమాట. అంటే ఇండియాలో లార్జెస్ట్ ఎయిర్పోర్ట్ వచ్చేసి ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు న్యూఢిల్లీలో ఉంది. ఇండియాలో మొదటి green field airport. Green field airport అంటే నీకు ఈ పొగ అనేది రాకుండా, కాలుష్యం అనేది లేకుండా ఉండే ఎయిర్పోర్ట్ అనమాట. ఇండియాలో ఫస్ట్ గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇంకా ఉడాన్. ఉడాన్ అంటే ఉదయ్ దేశ్ కా ఆమ్ నాగరిక్ అంటే, ఉదయ్ దేశ్ కా ఆమ్ నాగరిక్ అంటే దేశంలో ఉండే సాధారణ పౌరులకు కూడా విమానాలు ఎక్కించేదానికి అవకాశం ఇవ్వడం. అంటే నీకు సాధారణ మానవుడు కూడా, మధ్యతరగతి వాళ్ళు కూడా విమానయానంలో విమానాల్లో నీకు విమానంలో వెళ్ళవచ్చు అనమాట, జర్నీ చేయొచ్చు. 1 అవర్కి 2500 రూపాయల కంటే ఎక్కువ ఛార్జ్ చేయకూడదు. అది మధ్యతరగతి ప్రజలు, సాధారణ ప్రజలు కూడా విమానాలు ఎక్కేదానికి అవకాశాన్ని ఉడాన్ ద్వారా కలిగించారు. అంటే హిందీ పదం అనమాట అది. ఉదయ్ దేశ్ కా ఆమ్ నాగరిక్ అంటే నీకు దేశంలో ఉండే సాధారణ ప్రజలు కూడా నీకు విమానాన్ని ఎక్కి ఏరోప్లేన్లో కూడా వెళ్ళొచ్చు అనమాట. గంటకు 2500 రూపాయల కంటే ఎక్కువ ఛార్జ్ చేయకూడదు. స్టూడెంట్స్, నేను చెప్పిన టాపిక్ మీకు కానీ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ యొక్క బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నా యొక్క వీడియోలన్నీ కూడా మీకు కంటిన్యూషన్గా వస్తాయి.